కొత్త విమానాశ్రయాలు, రోడ్వేలకు మార్గం సుగమం. వచ్చే ఏడాది విమాన కార్గో సేవలకు అందుబాటులోకి. హ్యామ్ పద్ధతిలో పన్నెండు వేల కోట్లతో నాలుగు వందల పంతొమ్మిది రోడ్ల అభివృద్ధి. రహదారులు భవనాల శాఖ రెండేళ్ల ప్రగతి నివేదికలో వెల్లడైతే చేసింది. రాష్ట్రంలో కొత్త విమానాశ్రయాలు, రోడ్వేలకు మార్గం సుగమమైంది. వరంగల్, ఆదిలాబాద్, రామగుండంలో కొత్త విమానాశ్రయాలను ప్రయాణికులకు అయితే అందుబాటులోకి అయితే తీసుకురావడానికి అవసరమైన ప్రక్రియ ప్రారంభించింది. ఇక దాంతోపాటు మనం చూసుకుంటే వచ్చే ఏడాది వరంగల్ విమానాశ్రయం నుంచి కార్గో సేవలు అందుబాటులోకి రానున్నాయి. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో రహదారులు భవనాల శాఖ పరిధిలో రెండేళ్ల పురోగతిపై విడుదల చేసే నివేదికలో ప్రభుత్వ అంశాలు పలు అంశాలను వివరించింది. యాదగిరిగుట్ట, నల్గొండలోని హనుమాన్ కొండ, నాగార్జున సాగర్, మంథని, రామగిరి కోటకు రోప్వేలు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. వీటితో పాటు కొత్త ఎక్స్ప్రెస్ వేలు, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంతో సరుకు రవాణాలో వేగం పెంచబోతూ ఉన్నారు. తెలంగాణ సమ్మిట్లో మనం చూసుకుంటే దాదాపు డెబ్బై వేల కోట్లతో ఇవన్నీ ప్రకటించబోతున్నారన్నమాట. మిర్రర్ స్మూత్ రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించాం. హ్యామ్ పద్ధతిలో పన్నెండు వేల కోట్లు పెట్టి ముప్పై రెండు ప్యాకేజీలతో అభివృద్ధి చేయబోతున్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్లను అయితే అక్కడ సరిదిద్దేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుకు ముప్పై ఆరు వేల కోట్లు అవసరం అవుతుందని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ అమరావతి మచిలీపట్నం రహదారి అలైన్మెంట్ నిర్ధారణకు డిపిఆర్ తయారీకి కన్సల్టెంట్ సంస్థ ఎంపికకు టెండర్లు పిలిచాం. హైదరాబాద్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్లో భాగంగా మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎనిమిది వేల కోట్లతో కొత్త కారిడార్ నిర్మించబోతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కొత్త రోడ్లన్నీ దడాదడమని ఫాస్ట్గా వెళ్తున్నాయన్నమాట. వచ్చే ఏడాది రాష్ట్రంలో జరిగే ఇండియన్ రోడ్ కాంగ్రెస్ సదస్సు కీలక రంగాల్లో పెట్టుబడులు పెట్టబోతుంది. రహదారులు భవనాల శాఖలో గత రెండేళ్లలో పెద్ద ఎత్తున ఉద్యోగాల పద్ధతులు కూడా కల్పించారు. సో మొత్తం మీద చూసుకుంటే కొత్త రోడ్లు అయితే తెలంగాణకైతే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.